Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మరొక నూతన దినం ఇచ్చినందుకు దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా. రండి, ఈ దినం కొరకు సిద్ధపరచబడినటువంటి పరిశుద్ధ లేఖనాన్ని చదువుకొని క్లుప్తంగా దైవ ధ్యానం చేద్దాము. యోహాను శుభవార్త నిన్న కొన్ని విషయాలు ధ్యానం చేసిన ఆ అంశంలో నుండే పదిహేనో అధ్యాయము పదమూడవ వచనం నుంచి చదువుకుందాం మూలవాక్యంగా. యోహాను సువార్త పదిహేను అధ్యాయము పదమూడు నుండి పదిహేను వచనాల వరకు మూడు వచనాలు చదివేద్దాం. తన స్నేహితుని కొరకు తన ప్రాణం పెట్టువాని కంటే ఎక్కువైన ప్రేమ గలవాడు లేడు. నేను మీకు ఆజ్ఞాపించిన వాటిని చేసిన ఎడల మీరు నా స్నేహితులయ్యుందురు. దాసుడు తన యజమానుడు చేయు దానిని ఎరుగడు గనుక ఇక మిమ్మును దాసులని పిలవక స్నేహితులని పిలుచుచున్నాను. ఎందుకనగా నేను నా తండ్రి వలన వినిన సంగతుల సంగతులన్నిటినీ మీకు తెలియజేసి తిని. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమగలిగిన తండ్రి, స్తోత్రాలు, కృతజ్ఞతలు. చదవబడిన వాక్యాన్ని నిరిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి మహిమ పొందమని యేసయ్య నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. క్రీస్తునందు నాకు అత్యంత ప్రేమైనటువంటి దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుని ప్రజలారా, నిన్నటి దినాన నిజమైన స్నేహితుడు ఎవరనే విషయాలు కొన్ని ధ్యానం చేస్తూ వచ్చాం. ధ్యానం చేస్తూ వచ్చి యేసుక్రీస్తే నిజమైన దేవుడు అని మనము ధ్యానం చేస్తూ దాన్ని సంపూర్ణము చేయకుండా మధ్యలోనే ఆపేసుకున్నాం. ఎందుకు అంటే సమయము తక్కువ ఉంది కాబట్టి. అందుకే ఈరోజు కూడా ఆ లేఖనాన్నే చదవటానికి నేను ఇష్టపడ్డాను. కాబట్టి ఇక్కడ మనం గమనించవలసినటువంటి విషయము, లేదంటే జాగ్రత్తగా భయభక్తులు కలిగి లేఖనం మీద దృష్టి పెట్టి ధ్యానం చేయవలసిన విషయం ఏమిటంటే, Yesukreesthu ప్రభువారు నీ కొరకు నా కొరకు మరి ప్రాణం పెట్టి తిరిగి లేచినటువంటి వ్యక్తి. కాబట్టి తండ్రికి ఎలాగైతే లోబడి Yesukreesthu ప్రభువారు పనిచేశారో, తండ్రి ఆజ్ఞను ఎలాగైతే Yesukreesthu ప్రభువారు విని విధేయత చూపించారో, ఆ విధంగానే యేసు ప్రభు బిడ్డలమైనటువంటి మనము, యేసు ప్రభు నమ్ముకున్న మనము ప్రతి ఆజ్ఞ, యేసయ్య చెప్పిన ప్రతి మాట మనము జాగ్రత్తగా ఆలోచించి విని అర్థం చేసుకొని గ్రహించి దేవుడు చెప్పింది చెప్పినట్లు చేయటానికి మనము కంకణము కట్టుకోవాలి, నడుము బిగించాలి, ఒక స్థిరమైన నిర్ణయం తీసుకోవాలి అని దేవుని హృదయ అభిలాష ఉన్నది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ దేవుని హృదయ అభిలాషను మనము నెరవేర్చాలి అంటే దేవుని మాటను జాగ్రత్తగా వినాలి, అర్థం చేసుకోవాలి, అనుసరించాలి. కనుక దేవుని ప్రజలారా, దేవునికి స్నేహితులై ఉండాలి అంటే మనము దేవుని మాట వినాలి అని అక్కడ లేఖనము సాక్ష్యమిస్తుంది. తన స్నేహితుని కొరకు తన ప్రాణం పెట్టువాని కంటే ఎక్కువైన ప్రేమ గలవాడు లేడు. తన స్నేహితుని కొరకు తన ప్రాణం పెట్టువాని కంటే ఎక్కువైన ప్రేమ గలవాడు లేడు అని అక్కడ చెబుతూ, నేను మీకు ఆజ్ఞాపించిన వాటిని చేసిన యెడల మీరు నా స్నేహితులయ్యుందురు. దేవుడు ఏవైతే చెప్పాడో యేసుప్రభు వారు మనకు, వాటిని మనము తూచా తప్పకుండా మనము కానీ వింటే మనము ఏమవుతాము అంటే దేవునికి స్నేహితులమవుతాము అని లేఖనము ద్వారా మనము నేర్చుకుంటున్నాం. ఎందుకు అని ఈ విషయాలు యేసుప్రభు వారు స్పష్టంగా చెబుతున్నారు అంటే మనకు కనిపిస్తుంది ప్రియాదైవజనమా. అదే యోహాను సువార్త పదో అధ్యాయంలో చూస్తే అక్కడ యేసు ప్రభువారు చేసి మనకు చూపించి నేర్పించినటువంటి పాఠము యోహాను సువార్త పదో అధ్యాయము పదకొండవ వచనాన్ని చదువుతున్నాను. నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణమును పెట్టును. నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి తన గొర్రెల కొరకు తన ప్రాణమును పెట్టును అంటూ పదకొండవ వచనం, జీతగాడు జీతగ జీతగాడు గొర్రెల కాపరి కాడు గనుక గొర్రెల గొర్రెలు తనవి గొర్రెలు తనవి కానందున తోడేళ్ళు వచ్చుట చూసి గొర్రెలు విడిచిపెట్టి పారిపోవును. తోడేళ్ళు ఆ గొర్రెలను పట్టి చెదరగొట్టును. ఎవరు అంటే జీతగాడు. ఈ కాపరి సొంత కాపరి, గొర్రెల కాపరి. గొర్రెలు ఎక్కడికి వెళ్ళినా సరే వాటికి తోడుగా వెళ్ళి వాటిని కాపాడుకునే బాధ్యత కాపరికి ఉంది. అక్కడ సింహాలు వచ్చినా, పులులు వచ్చినా, ఏవి వచ్చినా సరే వాటికి భయపడక బెదరక ఏం చేస్తాడు కాపరి అంటే, ప్రాణాన్ని లెక్క చేయకుండా వెళ్ళి ఆ గొర్రెలను కాస్తాడు. ఆ గొర్రెల కొరకు ప్రాణం పెడతాడు. నేను మంచి కాపరిని, నేను ప్రాణం పెట్టాను అని Yesukreesthu ప్రభువారు మనకు నేర్పిస్తున్నటువంటి సర్వసత్యము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇదే పద్ధతి ఎవరి దగ్గర జరిగింది అంటే, దావీదు గొర్రెలు కాస్తున్నప్పుడు దావీదు గొర్రెల్లోనికి ఒక వింతైన జంతువు వచ్చింది. ఒక వింతైన జంతువు. ఏ జంతువు? సగమేమో సింహము రూపము కలిగింది, సగమేమో తోడేలి రూపం కలిగినటువంటి ఇంతైన జంతువు వచ్చి ఆ గొర్రెలలో ఒక గొర్రెను పట్టుకున్నప్పుడు దావీదు ప్రాణాన్ని తెగించి ప్రాణం పెట్టినట్లు ఆ ఇంతైన జంతువు ఏం చేస్తుంది? దావీదును కూడా తినేస్తుంది. సింహం ఊరుకుంటుందండి? పులి ఊరుకుంటుందండి? తినేస్తుంది మనిషిని చూస్తే, రక్తం చూస్తే దానికి కావరం ఎక్కువ. అయితే తన ప్రాణము త్యాగం చేసి ఏం చేశాడంటే, ఆ సింహము నోట్లోనికి వెళ్ళినటువంటి గొర్రె పిల్లను ఆ పై పై పక్క దవడ కింద దవడను చీల్చి లోనికి ఆ సింహము నోటిలోనికి చేయి పెట్టి ఆ గొర్రె పిల్లను బయటకు తీసి మరి సింహాన్ని జయించి ప్రాణాన్ని తెగించినటువంటి వ్యక్తి ఎవరంటే దావీదు మహారాజు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ యేసు ప్రభు వచ్చిన తర్వాత నేను గొర్రెలకు మంచి కాపరిని, గొర్రెలు కొరకు తన ప్రాణం పెడతాను అని ఇక్కడ చెబుతూ, జీతగాడు ఏం చేస్తాడంటే తోడేలు వచ్చినప్పుడు పారిపోతాడు ప్రాణభయంతో, మరి సొంత కాపరి పారిపోడు అంటూ ఇంకా చెబుతున్నాడు Yesukreesthu ప్రభు వారు. ఏమని చెబుతున్నారో తెలుసా దైవజనాంగమా? అక్కడికి వచ్చిన తర్వాత మరి పద్నాలుగు వచనం కూడా చదువుకుందాం. పద్నాలుగు వచనమా పదమూడవ వచనము. జీతగాడు జీతగాడే కనుక గొర్రెలను గూర్చి లక్ష్యము చేయక పారిపోవును. ఇది పదమూడవ వచనం. జీతగాడు జీతగాడే కనుక గొర్రెలను గూర్చి లక్ష్యము చేయక పారిపోవును. పద్నాలుగు వచనం. నేను గొర్రెలకు మంచి కాపరిని, నేను గొర్రెలకు మంచి కాపరిని అంటున్నాడు. ఈ మంచి కాపరి ఏం చేస్తాడంటే తన గొర్రెల కొరకు ప్రాణం పెడతాడు అనే విషయాన్ని మనము మరిచిపోకూడదు. పదిహేడవ వచనం చూస్తే పదిహేడులో గొర్రెల కాపరి నేను దానిని మరలా, చూడండి పదహారు నుంచి అనుకుందాం, ఈ దొడ్డివి కాని వేరే గొర్రెలను నాకు కలవు, వాటిని కూడా నేను తోడుకొని రావలెను, అవి నా స్వరము వినును, అప్పుడు మంద ఒక్కటియు గొర్రెల కాపరి ఒక్కడు ఒక్కడును అగును. నేను దాన్ని మరలా తీసుకొనినట్లు నా ప్రాణమును పెట్టుచున్నాను, ఇందువలననే నా తండ్రి నన్ను ప్రేమించుచున్నాడు. అంటే ఈ గొర్రెల కొరకు ప్రాణం పెట్టడానికి యేసుక్రీస్తు ప్రభువారు భూలోకానికి ఆజ్ఞ పొంది దిగి వచ్చాడు. ఆజ్ఞ పొంది దిగి వచ్చాడు కాబట్టి ఇందుకే నా తండ్రి నన్ను ప్రేమిస్తున్నాడు అని యేసు ప్రభు సాక్ష్యమిస్తున్నాడు. అంత మాత్రమే కాదు, పద్దెనిమిది వచనంలో ఎవడునూ నా ప్రాణము తీసుకొనడు, నా అంతట నేనే దానిని పెట్టుచున్నాను, దానిని పెట్టుటకు నాకు అధికారము కలదు, దానిని తిరిగి తీసుకొనుటకు నాకు అధికారము కలదు, నా తండ్రి వలన ఈ ఆజ్ఞ పొంది తిని. దేవునికి స్తోత్రం కలుగును గాక. నా తండ్రి వలన ఈ ఆజ్ఞ పొంది తిని. ఏ ఆజ్ఞ అంటే, ఇదిగో భూలోకమునకెళ్ళి నా పిల్లల కొరకు నువ్వు ప్రాణం పెట్టాలి అని తండ్రి చెబితే ఆ ఆజ్ఞ పొంది వచ్చి ఇక్కడ యోహాను సువార్తలో మనం చదువుకున్నటువంటి భాగంలో పద్నాలుగు పదిహేను అధ్యాయం పద్నాలుగు వచనంలో ఏముందంటే, నేను మీకు ఆజ్ఞాపించిన వాటిని చేసిన ఎడల మీరు నా స్నేహితులై ఉందురు. ఏంటి ఆజ్ఞ అంటే, తండ్రి ఆజ్ఞ యేసుప్రభు విన్నాడు, కుమారుడైనటువంటి యేసుక్రీస్తు దేవుడు. ఇప్పుడు కుమారుడైన యేసుక్రీస్తు స్వరక్తమిచ్చి సంపాదించినటువంటి పిల్లలు ఆయన ఆజ్ఞ వినాలి. ఆయన ఆజ్ఞ వినే వాళ్ళు ఏం చేస్తారంటే యేసయ్యకు స్నేహితులు అవుతారు, యేసయ్య మనకు స్నేహితుడు అవుతాడు. ఈ విషయము ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ చేయవలసిన పని ఏంటంటే తన స్నేహితుని కొరకే ప్రాణం పెట్టినంతగా సహాయము చేయాలి అని లేఖనము స్పష్టంగా సాక్ష్యం ఇచ్చుచున్నది. పోతే రోమాపత్రిక ఐదో అధ్యాయంలో మనము కొన్ని మాటలు చూసి ఈ కార్యక్రమాన్ని మనం త్వరగా ముగించుకుందాము. దైవజనాంగమా, అక్కడ రోమాపత్రిక ఐదో అధ్యాయంలో ఒక మాట ఏమని రాయబడింది అని మనం చూస్తే ఐదు ఆరో వచనం, రోమపత్రిక ఐదో అధ్యాయము ఆరో వచనంలో అక్కడ మనకు కొన్ని మాటలు కనిపిస్తున్నాయి. ఆరు నుంచి మనము పది వరకు కూడా చూడొచ్చు. ఆరు నుంచి పది వరకు, ఏలయనగా మనమికను బలహీనులమై ఉండగా క్రీస్తు యుక్తకాలమున భక్తిహీనుల కొరకు చనిపోయెను. ఎవరి కొరకు? భక్తిహీనుల కొరకు చనిపోయాడు, ప్రాణం పెట్టాడు. ఈరోజు భక్తిహీనులు నశించిపోతుంటే చూసేవారు ఉన్నారు.
యేసు ప్రభు చెప్పిన ఆజ్ఞ ఏంటంటే, మీరు వెళ్ళి సర్వలోకమునకు సర్వ సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించండి, నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షణ పొందుతాడు అని యేసు ప్రభు యొక్క స్థిర తీర్మానము. కాబట్టి చూడండి, యుక్తకాలంలో ఆయన ఏం చేశాడు తెలుసా? భక్తిహీనుల కొరకు చనిపోయెను, నీతిమంతుల కొరకును సైతము ఒకడు చనిపోవుట అరుదు. మంచివారి కొరకు ఎవడైనను ఒకవేళ చనిపోవ తెగింపవచ్చును. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను ఎల్లడి పరుచుచున్నాడు. ఇట్లనగా మనం ఇకనూ పాపులమై ఉండగా క్రీస్తు మన కొరకు చనిపోయెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనం ఇకమును పాపులమై ఉండగా, నీతి తెలియని వారమై ఉండగా, లోకములో కొట్టుమిట్లాడుతుంటే మన కొరకు యేసు ప్రభు చనిపోయాడు అని లేఖనములో స్పష్టంగా ప్రభువారు నీకు నాకు నేర్పిస్తూ మాట్లాడుతున్న మాటలు. కాబట్టి ఆయన యుక్త కాలంలో ఇప్పుడు నీతిమంతులుగా, కాబట్టి ఆయన రక్తము వలన ఏంటంట, కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడుదుము. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఉగ్రత నుండి ఎవరి ద్వారా అంటే యేసు రక్తం వలన ఉగ్రత నుండి తప్పించబడతాము అని ఏ పౌలు భక్తుడు తెలియచేస్తున్నటువంటి మాట. తర్వాత పదే వచనంలో ఏలయనగా శత్రువులమై ఉండగా ఆయన కుమారుని మరణము ద్వారా మనము దేవునితో సమాధానపరచబడిన ఎడల సమాధానపరచబడిన వారమై ఆయన జీవించుట చేత మరి నిశ్చయముగా రక్షింపబడుదుము. హల్లెలూయా. నిశ్చయముగా రక్షింపబడుదుము అని లేఖనము స్పష్టంగా తెలియచేస్తున్నటువంటి మాట. చూడండి, రక్షింపబడినటువంటి మనము చేయవలసిన పని ఏమిటంటే, యోహాను భక్తుడు సాక్ష్యం ఇస్తున్నాడు. ఎవరు? యోహాను భక్తుడు. యోహాను రాసినటువంటి మొదటి పత్రిక మూడో అధ్యాయము పదహారో వచనంలో యోహాను భక్తుడు ఏమని సాక్ష్యం ఇస్తున్నాడు చూసి మన ప్రార్థనకు వెళ్దాము. యోహాను పత్రిక మూడో అధ్యాయము పదహారో వచనంలో, హల్లెలూయా స్తోత్రం.
ఆయన మన
మూడు పదహారులో ఏముందంటే, మూడు పదహారు
ఆయన మన నిమిత్తము తన ప్రాణం.
మూడు పదహారులో ఇదిగో ఇక్కడ రాయబడినటువంటి మాట చూడండి.
ఆయన మన నిమిత్తము తన ప్రాణము పెట్టిన కనుక దీని వలన ప్రేమ ఎట్టిదని తెలుసుకొనుచున్నాము. మనము కూడా సహోదరుల నిమిత్తము మన ప్రాణములను పెట్టబద్దులమై ఉన్నాము. ఇది ఉందా మన దగ్గర? ప్రాణం పెట్టడం కాదు, పెట్టబద్దులమై ఉన్నాము అంటే ప్రాణం పెట్టినంతగా ప్రయాసపడుతున్నామా లేదా? మన ప్రాణమేమి వాళ్ళను క్షమించదు, మన ప్రాణం రక్షించదు. కానీ కానీ యేసు ప్రభు ఇచ్చిన ఆజ్ఞ ఏంటంటే, నీ సహోదరుని కొరకు నువ్వు ప్రాణం పెట్టినంతగా నువ్వు ఓర్చుకోవాలి, సహించాలి అని ఈ యోహాను భక్తుడు కూడా తెలియచేస్తున్నటువంటి మాట. కాబట్టి ఈ మాటలన్నింటిని బట్టి మనము మరొకసారి మూలవాక్యమును చూసుకుంటే యేసుక్రీస్తు ప్రభు వారు ఆనాడు చెప్పినటువంటి మాటలు ఇవి. దైవ జనాంగమ, ఏమిటి ఆ మాటలు అంటే యోహాను సువార్త పదిహేను అధ్యాయము ఆ ఆ పదమూడవ వచనం మనం చదువుకున్నటువంటి మాటలను మన మూలవాక్యం చూస్తే అక్కడ మనకు కనిపిస్తున్నటువంటి మాటలు ఏమిటయ్యా అంటే, తన స్నేహితుని కొరకు తన ప్రాణము పెట్టువాని కంటే ఎక్కువైన ప్రేమ గలవాడు లేడు. తన స్నేహితుని కొరకు ప్రాణం పెట్టువాడు అంటే యోహాను భక్తుడు అక్కడ చెబుతున్నాడు, ఇక్కడ చెబుతున్నాడు. యేసు ప్రభు ఏమో ప్రాణం పెట్టాడు. ఆయన నిజమైన స్నేహితుడు ఎన్నడూ విడవడు. నిజమైన స్నేహితుడు ఎన్నడూ విడవడు. సంతోషమైన, దుఃఖమైన, వేదన అయినా, బాధ అయినా, అది శ్రమలైనా, కరువైన, ఖడ్గమైన, ఎటువంటి అయినా ఆయన విడిచిపెట్టక నిన్ను నన్ను పట్టుకొని చేయి పట్టుకొని నడిపించే నాయకుడు ఆయన పేరు నజరేయుడైన యేసుక్రీస్తు. కాబట్టి ఆ యేసులో ఉన్నటువంటి గుణలక్షణాలు తన పిల్లల్లోకి రావాలని యేసయ్య హృదయాభిలాష అయి ఉన్నది. కాబట్టి దైవజనమా, ఆలోచించండి, ఆయన మాటకు లోబడండి, ఆయన ఆజ్ఞ వినండి, ఆయనకి విధేయులు కండి, దీవించబడండి. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు. ఇతబడిన వాక్యం అందరికీ ఆశీర్వాదకరంగా మలిచి అర్థమయ్యేటట్టు కృప చూపించి దినదీవెన దినరక్షణ దయచేసి మహిమ పొందమని యేసునామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.